జ్యువెలరీ రంగంలో దూసుకెళ్తున్న Ananth Diamonds అధినేత జాస్తి పద్మ శేఖర్ కోడలు జాస్తి విష్ణుప్రియ అరుదైన ఘనత సాధించారు. ప్రతిష్టాత్మక టైమ్స్ బిజినెస్ అవార్డును సొంతం చేసుకుంది. ఒక్కరోజు వ్యవధిలోనే రెండు రాష్ట్రాల నుంచి అవార్డులను పొందారు. విజయవాడలో ఉన్న Ananth Diamonds బ్రాంచ్, hyderabad లో ఉన్న Ananth Diamonds బ్రాంచ్ అందిస్తున్న సేవకు గాను ఈ అవార్డులు దక్కాయి. విజయవాడలో మంత్రి టీజీ భరత్, హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ చేతుల మీదుగా టైమ్స్ బిజినెస్ అవార్డును అందుకున్నారు. ఇటు తెలంగాణ రాజధాని hyderabad లో జరిగిన వేడుకలోనూ అవార్డు పొందారు. ప్రముఖ నటి శ్రియా చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు. ఆభరణాల డిజైన్లో ఉత్తమ ప్రతిభ కనబర్చినందుకు గాను జాస్తి విష్ణుప్రియకు అవార్డు దక్కింది. ఈ వేడుకలో జాస్తి విష్ణుప్రియ కుటుంబ సభ్యులు జాస్తి అనంత పద్మశేఖర్, ఆయన సతీమణి స్వతంత్ర రాణి, జాస్తి భానుప్రకాష్ పాల్గొన్నారు. విష్ణుప్రియ మరెన్నో విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. కలర్ఫుల్గా సాగిన ఈ కార్యక్రమంలో వెలగపూడి రాధ, జ్యోత్స్న, శివగణేష్, పద్మతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. జాస్తి విష్ణుప్రియ Ananth Diamonds సాధించిన విజయంపై పలువురు ప్రముఖులు హర్షం వ్యక్తం చేశారు. స్టార్ డిజిలోన్స్ అధినేత BRK news chairman Bolla Ramakrishna, కమ్మ సంఘం పిఆర్ఓ మైత్రి సేవా సమితి అధ్యక్షుడు యానాల మురళీకృష్ణ, ఎస్ఆర్హెచ్ సెలైన్ డైరెక్టర్ మాదాసు రమేష్ దాస్తి పద్మశేఖర్ను కలిసి అభినందనలు తెలిపారు. పుష్పగుచ్చం ఇచ్చి శాల్వాతో సత్కరించారు. Ananth Diamonds మున్ముందు మరిన్ని విజయాలు అందుకోవాలని ఆకాంక్షించారు.